హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో పాలు పంచదార లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం బియ్యాన్ని ఒక 2 గంటలు లేదా అంతకంటే ఎక్కువ టైం అయినా నానబెట్టినా పర్లేదు, నానబెట్టుకోండి. ఒక చిన్న కప్తో ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఇలా నానిన బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి వీటితో పాటు ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అండ్ ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని వీటన్నింటినీ ఇలా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మరొక కప్పు నీళ్లు వేసుకొని ఇలా పిండిని పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మాత్రం బాగా మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని వాటర్ కలుపుకున్న ఈ పిండిని ఒక జల్లెడలోకి తీసుకొని వడకట్టుకోండి, లేదా క్లాత్లో అయినా వడకట్టుకోవచ్చు. జల్లెడలో అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా వడకట్టకుండా డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా అంటారేమో, డైరెక్ట్గా చేసుకుంటే మనకి రైస్ కొంచెం రవ్వలు రవ్వలుగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది అండ్ స్వీట్ కూడా సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్లో రాదు. సో కంపల్సరీగా ఇలా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత వచ్చిన పిప్పిని పడేసేయండి. ఈ పాలని పక్కన పెట్టుకోండి, కొబ్బరి పాలు రైస్ పాలని. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. మీరు ఏ బెల్లమైనా తీసుకోవచ్చు, నేనైతే నార్మల్ బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే ఆర్గానిక్ బెల్లమైనా తీసుకోవచ్చు. ఇందులో బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి లిక్విడ్ టైప్లోకి వచ్చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. పాకం అయితే ఏమీ పట్టక్కర్లేదు. ఇలా బెల్లాన్ని కరిగించుకొని వాటర్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద మరలా మరొక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు ఇంకా పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి ముక్కలు ఇంకా జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని నేతిలోంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ముందుగా స్ట్రెయిన్ చేసుకొని వడకట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా బియ్యము కొబ్బరి పాలని, ఈ పాలు మొత్తాన్ని ఈ నేతిలో వేసుకొని మొత్తం కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాలన్నీ మనకి దగ్గరగా అయిపోతాయి. చూసారు కదా, మెల్లమెల్లగా ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోతుంది. ఇలా పూర్తిగా ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు గరిటెతో కలుపుతూనే ఉండండి.
చూసారు కదా, ఈ విధంగా మనకి ముద్దలాగా అయిపోతుంది. ఇలా మొత్తం ఈ పాలన్నీ ఉడికి ముద్దలాగా అయిపోయిన తర్వాత ఇందులో బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని నీళ్ళని వడకట్టుకొని ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ బెల్లం వాటర్ అంతా స్వీట్లో బాగా కలిసేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి ఇలా ఇది కూడా దగ్గరగా అయిపోయి హల్వా లాగా అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకునే ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు, మీకు ఇష్టమైతే యాలకుల పొడి కూడా వేసుకోండి, ఇలాచీ పౌడర్, ఇలాచీ పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా ముందుగా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పలుకులు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. కొన్ని కొబ్బరి ముక్కలు జీడిపప్పు గార్నిష్ కోసం పక్కన పెట్టుకొని కొన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇలా స్వీట్ అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా ఇంత తక్కువ ఖర్చులో అయిపోయే స్వీట్ ఇంతవరకు మీరు చేసి ఉండరు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా ప్రిపరేషన్. అండ్ ఇంట్లో ఉన్న వాటితో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు అవ్వదు, ఎక్కువ టైము పట్టదు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, ఎప్పుడెప్పుడు తినేయాలా అని, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.